Amaravathi ఉద్యమానికి శక్తిగా మారి నడిపించిన వ్యక్తి ఆయన. తెలుగు ప్రజల కష్టాలను చూసి చెలించి అండగా నిలిచేందుకు కదిలొచ్చిన నాయకుడాయన. ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులకు గురువాయన. అన్యాయాన్ని నిక్కచ్చిగా నిలదీసే ఆయుధమాయన. వైసీపీ ప్రభుత్వానికి ఎదురు నిలిచి బెదురులేని వ్యక్తిగా, ఒక దళిత శక్తిగా ఎన్నో ఉద్యమాలకు ఊపిరిగా నిలిచారాయన. ఆయన మరెవరో కాదు, దళిత నాయకుడు, తెలుగుదేశం ముద్దుబిడ్డ కొలికపూడి శ్రీనివాసరావు. ఐఏఎస్ అకాడమీని స్థాపించి ఎంతో మంది ప్రభుత్వ అధికారులను తయారు చేసిన కొలికపూడి అమరావతిలో పర్యటించి వారి కష్టాలకు చలించి వారి వెన్నంటి నడిచి ఉద్యమకారుడయ్యారు. ప్రజానాయకుడిగా ప్రజల మనస్సుల్లో నిలిచారు. అయితే ఒక సామాజిక కార్యకర్తగా, రాజకీయ నాయకుడిగా ఉండే కొలికపూడి శ్రీనివాసరావు తన కెరీర్లో ఉద్యమాలతో పాటు అనేక వివాదాల్లో కూడా చిక్కుకున్నారనే చెప్పాలి. అయితే ఆయన నాయకత్వ లక్షణాలను, అన్యాయాన్ని ఎదురించే తీరును గమనించిన tdp అధిష్టానం రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల మొదటి జాబితాలోనే శ్రీనివాసరావు పేరుని ప్రకటించింది. ఆయన 2024 ఎన్నికల్లో tdp తరపున తిరువూరు నుంచి బరిలోకి దిగుతున్నారు. ఈ నేపథ్యంలో ఒక సామాన్యుడిగా జీవితం మొదలుపెట్టి ప్రజా సునామీగా మారిన కొలికపూడి శ్రీనివాసరావు గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొలికపూడి శ్రీనివాసరావు 1964వ సంవత్సరంలో ఒక నిరుపేద కుటుంబంలో మాల సామాజిక వర్గంలో జన్మించారు. చిన్నతనం నుంచి ఈ సమాజం తన వర్గాన్ని తక్కువ చూపు చూడడం చూసి చలించిపోయిన ఆయన ఈ పరిస్థితుల్ని మార్చాలంటే, తాను ఉన్నత స్థానంలో నిలవాలంటే చదువు ఒక్కటే సరైన మార్గమని భావించి కష్టపడి చదివారు. ఎంతలా అంటే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నతమైన పదవైన ఐఏఎస్లను తయారు చేసేంతగా. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్ లో మాస్టర్స్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లో పిహెచ్డి పూర్తి చేసిన ఆయన జర్నలిజం, మాస్ కమ్యూనికేషన్ లో డిప్లొమా పట్టా కూడా అందుకున్నారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ లో లెక్చరర్ గా తన జీవితాన్ని ప్రారంభించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా, పబ్లిక్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ కి మేనేజింగ్ హెడ్ గా కూడా కొనసాగారు. అయితే ఈ సమయంలోనే తనలాంటి వారిని తయారు చేయాలనే సంకల్పం ఆయనలో మొదలైంది. సివిల్ సర్వీసెస్ లో రాణించాలనే అభ్యర్థుల కోసం వారికి నాణ్యమైన కోచింగ్, సరైన గైడెన్స్ అందించాలనే లక్ష్యంతో 2001లో హైదరాబాద్ లో డాక్టర్ కెఎస్ రావు ఐఏఎస్ అకాడమీని స్థాపించారు. అప్పటి నుంచి అకాడమీ డైరెక్టర్ గా ఉన్న ఆయన వందలాది మంది విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఇతర సివిల్ సర్వెంట్లు కావాలన్న వారి కలను సాకారం చేశారు. ఒక గొప్ప గురువుగా నిలిచారు కొలికపూడి శ్రీనివాసరావు. ఇక అంతేకాక administration, political science, current affairs పై పలు పుస్తకాలు, వ్యాసాలు కూడా రాశారు. ఇక వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజధానిగా ప్రకటించిన అమరావతిని పక్కన పెట్టి 3 ప్రత్యేక రాజధానులు అంటూ చెప్పడంతో దాన్ని నిరసిస్తూ ఉద్యమకారులు, రైతులు amaravathi ఏకైక రాజధాని అంటూ ఉద్యమం చేపట్టారు. amaravathi ప్రజల కష్టాలను తెలుసుకోవడానికి 2 రోజుల పాటు అక్కడ పర్యటించిన కొలికపూడి వారి కష్టాలను, పరిస్థితులను, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసే వైసీపీ కుట్రలను చూసి చలించిపోయి వారికి అండగా నిలబడేందుకు ఆ ఉద్యమంలో ఏపీ జేఏసీతో కలిసి రైతులతో కదం తొక్కారు. నాయకుడిగా ముందుండి నడిపించారు. ఇక తర్వాతి కాలంలో ఏపీ జేఏసీకి కన్వీనర్ గా కొనసాగారు. amaravathi పరిరక్షణ సమితికి అధ్యక్షుడిగా కూడా సేవలందించారు కొలికపూడి శ్రీనివాసరావు. ఆయన పోరాట ప్రతిభను, సేవాభావాన్ని గుర్తించిన చంద్రబాబు tdpలోకి సగర్వంగా ఆహ్వానించడంతో కొలికపూడి tdp కండువా కప్పుకొని ఆ పార్టీకి ఎనలేని సేవలు అందించారు. పార్టీలో ముఖ్య నేతగా నిలిచారు శ్రీనివాసరావు. ఇక అంతేకాక దళిత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, పారిశ్రామికవేత్తల సాధికారత అభివృద్ధికి వేదికైన దళిత పారిశ్రామిక సంఘానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఇక ఆయన చేసిన ఉద్యమాలు ఎన్నైతే ఉన్నాయో వివాదాలు కూడా అన్నే ఉన్నాయని చెప్పాలి. 2020లో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చంద్రబాబుని కించపరుస్తూ తెలుగుదేశం పార్టీ ఇమేజ్ ని డ్యామేజ్ చేస్తూ కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే సినిమా తీయడంతో అది ఎంతో మంది తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసింది. ఆ సమయంలో ఆ వివాదంపై టీవీ ఛానల్లో లైవ్ డిబేట్ లో పాల్గొన్న కొలికపూడి శ్రీనివాసరావు రామ్ గోపాల్ వర్మ తల తెచ్చిన వాడికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించి మరో వివాదానికి తెరలేపారు. ఈ అంశం అప్పట్లో వైసీపీ నాయకుల్ని భయభ్రాంతులకు గురిచేసింది. శ్రీనివాసరావుని ఒక రెబల్ లీడర్ గా పార్టీలో ముఖ్య నేతగా నిలబెట్టింది. ఇక అప్పటి నుంచి వివాదాస్పద రాజకీయ నాయకుడిగా మారుతూ వచ్చారు కొలికపూడి. దీంతో పగ పెంచుకున్న వైసీపీ నాయకులు అమరావతిలో జరిగిన భూ కుంభకోణంలో ఆయన ప్రమేయం ఉందనే ఆరోపణలు చేసి ఇరికించే ప్రయత్నం చేశారు. రాజధాని ఏర్పాటు ప్రకటనకు ముందు రాజధాని ప్రాంతంలో తక్కువ ధరకు భూములు కొనుగోలు చేశారని, ప్రకటన తర్వాత అధిక ధరకు విక్రయించారని ఆరోపించారు. తనకున్న పలుకుబడి పరిచయాలను ఉపయోగించి భూదందాలు చేయించుకున్నారనే ఆరోపణలు చేశారు. అయితే దానికి స్పందించిన శ్రీనివాసరావు తన ఐఏఎస్ అకాడమీ కోసం తాను భూమిని కొనుగోలు చేశానని, ఎవరికీ అమ్ముకోలేదని సాక్ష్యాధారాలతో సహా నిరూపించడంతో వైసీపీ వెనక్కి తగ్గింది. ఇక 2021లో మాజీ ముఖ్యమంత్రులపై విష్ణువర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టేందుకు లైవ్ డిబేట్ లో పాల్గొని ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డిపై చెప్పు విసిరి మరో వివాదంలో చిక్కుకున్నారు. ఈ డిబేట్ తర్వాత సోషల్ మీడియా అంతటా కొలికపూడి గురించే చర్చ కొనసాగింది. ఆయన్ని మద్దతించేవారు ఒక పక్క, విభేదించేవారు మరో పక్క చేరి డిజిటల్ వార్ కొనసాగించారు. దాన్ని సద్దుమణిగించడానికి కొలికపూడి స్వయంగా సోషల్ మీడియా వేదికగా తన భావోద్వేగాన్ని తెలియజేసి శాంతింపజేశారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేనొక పెయిడ్ ఆర్టిస్ట్ ని అన్న వాళ్లకు ఇదే నా సమాధానం. ఎందుకంటే నా వ్యాపారాన్ని వదిలేసి 14 నెలల్లో 14 లక్షలు అప్పు చేసి amaravathi కోసం తిరుగుతున్నాను. నేను పెయిడ్ ఆర్టిస్ట్ ని. ఎందుకంటే 15 రోజుల క్రితమే డ్యూ డేట్ అయిపోయినా నా కూతురి ఫీజు కట్టలేకపోయాను అని తన ఆర్థిక సమస్యలు లేవనెత్తారు. లక్షలు సంపాదించే వ్యాపారాన్ని వదిలేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం amaravathi ఉద్యమంలోకి వస్తే పెయిడ్ ఆర్టిస్ట్ అనడం ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమేనని కొలికపూడి తన బాధను పంచుకొని ప్రజల మనస్సులో నిజాయితీ గల నాయకుడిగా చెరగని ముద్రని ఏర్పరచుకున్నారు. ఈ నేపథ్యంలో మళ్లీ ఎన్నికలు రావడంతో తిరువూరు tdp ఇన్ఛార్జిగా ఉన్న నల్లగుట్ల స్వామిదాస్ జగన్ను కలిసి వైసీపీలో చేరిపోయారు. దీంతో tdp నుంచి తిరువూరు టికెట్ కొలికపూడి శ్రీనివాస్ కు ఇవ్వడమే సరైనదని భావించిన అధిష్టానం ఆయనకు మొదటి జాబితాలోనూ టికెట్ ను ఖరారు చేసింది. ఇలా ఒక సాధారణ లెక్చరర్ గా జీవితాన్ని ప్రారంభించి ఎంతో మంది మేధావులను ఈ దేశానికి అందించి ఒక ఉద్యమకారుడిగా సేవలందించి ఇప్పుడు ఎన్నికల బరిలో రియల్ రెబల్ లీడర్ గా నిలిచారు కొలికపూడి శ్రీనివాసరావు. మరి ఆయన రాబోయే ఎన్నికల్లో విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టాలని, ప్రజలకు మరిన్ని సేవలందించి నిజమైన నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొలికపూడి శ్రీనివాసరావు గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.